అన్ని వర్గాలకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు విద్య దక్కాలనే లక్ష్యంతోన పోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ కూడా అంటే మనం టైప్తోన టాటా ఇన్స్టిట్యూట్ టైప్తోన అరవై ఐదు ప్రభుత్వ ఇండస్ట్రీస్ కూడా మనం చేపడుతున్నాము. అందులో భాగంగా రేపు కూడా మేము private education article fifteen five five ప్రకారంగా రేపు ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లో కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు కూడా అందరికీ సమాన అవకాశం కూడా వచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. పూర్తిగా ప్రజలకు అందుబాటులో ఉండే ప్రభుత్వం, కార్పొరేట్ వ్యవస్థ అనేది అది ఒక మాయాజాల ప్రభుత్వం కాబట్టి కార్పొరేట్ వ్యవస్థను మనం అంతమొందించాలన్నది అది మనం అందరం చూసుకోవాల్సిన బాధ్యత మన అందరికి పౌరుపై ఉంటుంది. ప్రతిదీ కూడా గవర్నమెంట్ అనేది మన గవర్నమెంట్ నువ్వు అనడం చాలా తప్పుదం అది. ఎందుకంటే విద్యా వ్యవస్థలో అందరం భాగస్వాములే. ఇప్పుడు ప్రతి విషయాన్ని ఒక దొంగను పట్టుకోమంటే అందరం మనం సపోర్ట్ చేస్తేనే మనం పట్టుకోగలుగుతాం. ఒక పోలీస్ వ్యవస్థ ఒకటే కాదు కాబట్టి అన్ని వాళ్ళ వాళ్ళ ఒక్కరే బాధ్యతలు అనేది కాకుండా మనందరం కూడా ఎవరైతే చేస్తున్నాడో లోబడి చట్టానికి లోబడి అనవసరంగా వాళ్ళు చేస్తున్న వారిని అందరం మనం శిక్షించే బాధ్యత ఉంది. పౌరునిగా, ఒక సిటిజన్గా, మనం మనం ఒక ఒక ఓటర్గా కూడా చెప్తున్నాం కాబట్టి అందరం బాధ్యులమే. కాబట్టి ప్రభుత్వమే ప్రతిదానికి ప్రభుత్వమే అనేది కాదు, ప్రభుత్వం కట్టుబడి ఉంది కాబట్టి అన్ని నిర్ణయాలు తీసుకొని ఈరోజు విద్యా కేటాయింపులో సెవెన్ పాయింట్ నైన్ పర్సెంట్ మనం ఈ కేటాయింపులు కూడా చేయడం జరిగింది. ఇరవై నాలుగు కోట్ల బడ్జెట్ కేటాయించినాం. అదేవిధంగా రెసిడెన్షియల్స్ కూడా పూర్తిగా కేటాయించినాం. అందరికీ మనకు తెలిసిన ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అనేది గొప్ప స్కూల్స్, యాభై ఎనిమిది స్కూల్స్ మనం ప్రారంభిస్తున్నాం. అంటే విద్యా వ్యవస్థ బలం కోసం మనం చేస్తున్నాం ఇవంతా తెలంగాణ ప్రభుత్వం.
వెంకటేష్ గారు, వెంక వెంకటేష్ గారు మీరు చెప్పిందంతా కూడా
ప్రైవేట్ విద్యా వ్యవస్థ అనేది ఈ రోజు పోటీ పడి ఈ గ్లోబలైజేషన్ వచ్చినాక ప్రైవేట్ విద్యా వ్యవస్థ ఎప్పుడైతే వచ్చిందో దొడ్డిదారున, ఆ దొడ్డిదారున వచ్చి విద్యా వ్యవస్థను నాశనం చేస్తుంది. ఖచ్చితంగా కామన్ విద్యా విద్య వచ్చే వరకు ఇలాగ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనం ఎప్పటికెప్పుడు మీ న్యూస్ ఛానల్ కావచ్చు, విద్యావేత్తలు కావచ్చు, అదే విద్యార్థి సంఘాలు కావచ్చు, మనం పౌరులుగా మనం బాధ్యత కూడా ఉంటాం కాబట్టి అందరం మనం కఠినం చేసే బాధ్యత మనందరిపైన ఉంది.
వెంకటేష్ గారు మీకు ఇందాక నుంచి మీరు గవర్నమెంట్ కొంత బడ్జెట్ కేటాయిస్తుంది, వేల కోట్లు అంటున్నారు. That is belongs to government schemes, government విద్యా సంస్థల్లోకి వస్తుంది ఆ బడ్జెట్. ఎక్కడా కూడా ప్రైవేట్ విద్య, ఒక నిమిషం ఒక నిమిషం, నా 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 క్వశ్చన్ మీరు వినలేదు వెంకటేష్ గారు.
నేను నేను గవర్నమెంట్ విద్యా వ్యవస్థ గురించి మాట్లాడుతున్నా. వాళ్ళ మైండ్ సెట్, ప్రజల మైండ్ సెట్ మారినందుకు ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ పుట్టగొడులాగా పుట్టుకొస్తున్నాయండి.
వెంకటేష్ గారు నా క్వశ్చన్ పూర్తి కాలేదు.
మనం విద్యా వ్యవస్థలో తల్లిదండ్రుల మైండ్ సెట్ మారినంత వరకు ప్రైవేట్ విద్యా సంస్థలు పుట్టుకొస్తున్నాయి.
వెంకటే ఒక్క నిమిషం వెంకటేష్ గారు, వెంకటేష్ గారు నా క్వశ్చన్ పూర్తి కాలేదు, నా క్వశ్చన్ పూర్తి కాలేదు, నా క్వశ్చన్ పూర్తి కాలేదు.
ఇరవై శాతం నుంచి యాభై శాతం పెంచుతున్నారు. ఈ రోజు అందరూ
ప్రైవేటు విద్యా సంస్థల గురించి మనం చర్చిస్తున్నాం. గవర్నమెంట్ దాంట్లో రేవంత్, ఒక్క నిమిషం,
నేను నేను చెప్పేది కూడా మీకు అర్థం కాబట్టి ప్లీజ్ దయచేసి ఏమంటుంటే ఈ ప్రైవేట్ ఎడ్యుకేషన్ అనేది మనం ప్రోత్సహిస్తున్నాం. పోటీ సమాజంలో నా కొడుకు ర్యాంక్ రావాలి, నా కొడుకు మంచి సీట్ రావాలి అని పోటీ పడి చేస్తున్నాం కాబట్టి అవి పెరిగిపోతున్నాయి పుట్టగొడుగులాగా. ఆ పుట్టగొడుగులాగా పెరిగేదాన్ని మనం వించాల్సిన బాధ్యత మన పైన కూడా ఉందని చెప్తున్నాం మేము.
అది పే
ప్రభుత్వ విద్యా సంస్థలు కూడా మనం రెసిడెన్షియల్ కూడా మాకు బ్రహ్మాండంగా ప్రభుత్వం చేస్తుంది.
ఎస్ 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 అక్కడికే వస్తున్నా నేను కూడా. ప్రభుత్వ విద్యా సంస్థలని పెంచడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి మీరు చర్య చూపిస్తున్నారు, welcome చేస్తున్నాం. ఎట్ the same time బొమ్మ బొరుసులేక ఒకవైపు ఇది చేస్తుంటే రెండో వైపు ప్రైవేటు దందా రోజు రోజుకు పెరిగిపోతుంటే ఒక సగటు పేరెంట్ ఏం అడుగుతున్నాడంటే ఫీజు నియంత్రణ చేసి జీవో పెట్టండి, ఆ డబ్బుల ప్రకారం మేము కట్టుకుంటాం, మీ గవర్నమెంట్ డబ్బులు మాకొద్దు అని అడుగుతున్నారు.
ఈ ఈ సంవత్సరం విద్యా ప్రక్షాళన అవుతుంది, విద్యా కమిషన్ ఆ దృష్టి విద్యా కమిషన్ నోటీస్ ఇస్తుంది.
ఎస్ రావాలనే కోరు.
విద్యా కమిషన్ కూడా ఆ పని కమిషన్ వేసిండ్రు గవర్నమెంట్. విద్యా కమిషన్ ఆ పనుల్లో ఉంది. ఖచ్చితంగా ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుంది, కాలేజీలో వస్తుంది, సేమ్ టైంలో ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లో కూడా వస్తుంది. అన్నిట్లా కామన్ విద్యా విధానం కోసం ఆర్టికల్ ఫిఫ్టీన్ ఫైవ్ ప్రకారంగా అన్ని ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కూడా అవకాశం కల్పిస్తుంది ఈ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం. అందుకోసం ఆ దిశగా పోతుంది. ప్రక్షాళన చేయడానికే ఈ ప్రజాప్రభుత్వం ఉంది, ప్రజలకు అందుబాటులో ఉండడానికే.
తెలుగు రాష్ట్రాలలో ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మన విద్యా హక్కు చట్టంలో ప్రతి కాలేజీ స్కూల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఉండాలని ఉంది, మీకు కూడా తెలుసు. కానీ ఎస్ ఈ రోజు వరకు ఒక కాలేజీలో కానీ ఒక స్కూల్లో కానీ అమలు చేసిన నాదుడు లేడు, అడిగిన డిఐఓ లేరు, డిఈఓ లేరు, మంత్రులు లేరు.
బరాబర్ ఉంది.
ఏదేమైనా మీ ద్వారా ప్రభుత్వానికి
నేను మొదలుగా Prime9 News కు చెప్తున్నాను, thanks to Prime News. ఎందుకంటే వాస్తవానికి ఇంత నిక్కచ్చిగా కొట్లాడింది ప్రైమ్ న్యూసే. నేను దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలు అంటే నేను విద్యారంగంలో నేను నేను ఎంఎస్సి పిహెచ్డి డాక్టరేట్ చేస్తున్నాను కదా. నిజం కూడా మీరు మొండిగా నిజం కూడా నిక్కచ్చిగా ప్రజల వైపు ఉన్నారు, సంతోషకరం. ఎందుకంటే విద్యా వ్యవస్థ right to education act U P A ప్రభుత్వం, Congress ప్రభుత్వం right to education act implement చేసింది.
ఎస్
పద్నాలుగు సంవత్సరాలు ఉచిత విద్య ఇవ్వమని చెప్పేసి. ఎందుకోసం చట్టాలు మనం చేస్తున్నాం, ఈ పాలకులు ఖచ్చితంగా మనం చేస్తున్నాం. చేసి దొడ్డిదారున ప్రైవేట్ విద్యా వ్యవస్థ అది కూకటి మన వేరేలాగా పార్కుపోయింది కాబట్టి దాన్ని బాగా ప్రజల్లో మనలో మైండ్ సెట్ ఉండాలని చెప్పి మనం కోరుకుంటున్నాం.
వెంకట
అందరం భాగస్వాములు అయితేనే ప్రైవేట్ విద్యా వ్యవస్థ పెరగదు. పుట్టగొడుగులు రాని కారణం ఏదో మనలోన కూడా వీక్నెస్ పాయింట్. నా కొడుకు వెనకబడుతున్నాడు, నా నా కూతురు వెనకబడుతుందో అనేది కాంపిటీషన్లో తట్టుకోలేకపోతామో, రేపు ఉద్యోగం రాదు, ఉద్యోగం రాకపోతే మా పరిస్థితి బాగుండదు అనే కాంపిటీషన్ ఎగ్జామ్లో ఈ పోటీ ప్రపంచంలో అందరూ పోటీ పడి ప్రైవేట్ విద్యా సంస్థలను ఎంకరేజ్ చేస్తున్నాం పరోక్షంగా. కాబట్టి మనం కూడా మన మైండ్ సెట్ కూడా మారి ఖచ్చితంగా ఈ ప్రైవేట్ వ్యవస్థను ఎప్పుడైతే మనం వద్దనుకుంటామో ఖచ్చితంగా అందరిలోనూ కూడా మార్పు వస్తుంది, ప్రైవేట్ కూడా తగ్గుతాయి.
మీ ద్వారా వెంకటేష్ గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డికి అధికారులకు ఒకటే తెలియజేస్తున్నాం. ఒకటే, ప్రైవేట్ కాలేజీల్లో ఫీజు నియంత్రణ తీసుకొచ్చి దోస్తు పెట్టారు గత టీఆర్ఎస్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీల్లో ఫీజు నియంత్రణ తీసుకొచ్చి సేమ్ అప్లికేబుల్ ఇంటర్మీడియట్లో చేయండి, ప్రజలు మీకు బ్రహ్మరథం పడతారు. అలాగే స్కూల్ ఎడ్యుకేషన్లో మొత్తం కార్పొరేట్ హైదరాబాద్ చుట్టూల్లో కార్పొరేట్ దందా మొదలైంది. అవి కూడా త్వరలో ఆ కార్పొరేట్ స్కూల్స్ మీద మేము ప్రత్యేక కథనాలు తీసుకురాబోతున్నాం. ఏదేమైనా స్కూల్ అండ్ కాలేజీల్లో దందాన్ని అరికట్టే వరకు Prime nine వేదికగా చర్చిస్తూ ఉంటాం. మీనా మీలాంటి ఉద్యమ నాయకుల్ని కలుపుకుని తెలంగాణలో మలిదశ ఉద్యమం ఎలాగైతే జరిగిందో విద్యా హక్కు చట్టాన్ని ఇంప్లిమెంటేషన్ చేసే వరకు Prime9 ప్రజల పక్షాన పోరాడుతూనే ఉంటుంది. ఇది ఈరోజు స్పెషల్ debate.
ఇప్పుడు Young India young India కోసమే ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ చాలా గొప్ప స్కూల్స్. ఎందుకంటే ప్రపంచ స్థాయి స్కూల్ విధానం చెప్పి పదకొండు వేల ఆరు వందల కోట్ల బడ్జెట్ కేటాయించి ఆ రెసిడెన్షియల్ స్కూల్స్ పాటి స్థాపించడం జరుగుతుంది ఈ ప్రభుత్వం. చాలా గొప్ప నిర్ణయం. ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం కావాలి, ఇంటర్నేషనల్ స్థాయిలో ఉన్నది కాబట్టి మేనిఫెస్టో చెప్పిన ప్రకారంగా ప్రతి మండల కేంద్రంలో యాభై ఎనిమిది యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్స్ స్థాపించడం జరిగింది.
ఓకే
అంటే విద్యార్థులకు అంత కామన్ విద్యా విధానం అనేది ఈ యొక్క మొదటి మెట్టుగా మేము భావిస్తున్నాం. అందరం భాగస్వామ్యం కావాలి. ప్రైవేట్ విద్యా వ్యవస్థ ఇప్పటికి ప్రమాదమే. ఆ ప్రైవేట్ విద్యా వ్యవస్థలో తల్లిదండ్రులు ఫీజులు పిల్లలు కట్టుకోలేక వాళ్ళు బాధపడుకుంటూ, పిల్లలు మనస్తాపం చెందుకుంటూ, అవమానం పడుకుంటూ ఈ ప్రైవేట్ విద్యా వ్యవస్థను అందరం కూడా తరిమి కొడితే తప్ప ప్రైవేట్ విద్యా వ్యవస్థ అంత ఈజీ పోదు. మనలో మనలో మార్పు రావాలి, తల్లిదండ్రులు మార్పు రావాలి.
ఓకే వెంకటేష్ గారు, డాక్టర్ కేతూరు వెంకటేశ్వరరావు, మీరు జూమ్ లైన్లోకి వచ్చి డిబేట్లో పాల్గొన్న ధన్యవాదాలు. ఇది ఈరోజు స్పెషల్ డిబేట్. తెలుగు రాష్ట్రాల్లో ఈ దందా అరికట్టే వరకు ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థలో రేపు పేరెంట్స్కి ఒకటే చెప్తున్నాం, ప్రైమ్ నైన్ వేదికగా తెలుగు రాష్ట్రాల్లో ఆన్లైన్లో జరిగిన క్లాసులు, ఆఫ్లైన్ క్లాసులు మీరు పట్టించుకోకండి. ప్రతి పేరెంటు, విద్యార్థి సంఘాలు అందరూ కూడా జూన్ సెకండ్ నుంచి తిరిగి మళ్ళీ మొదటి నుంచి క్లాసులు ప్రారంభించాలి. ఎవరైతే ప్రారంభించలేదో ప్రైమ్ నైన్కి ఫోన్ చేయండి, కంప్లైంట్ చేయండి. రేపు రేపు జూన్ సెకండ్ నుంచి తెలుగు రాష్ట్రాలలో intermediate first year second year classes మొదటి నుంచి జరగాలి. అలా జరగని పక్షాన ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు మా ప్రైమ్ నైన్ వేదికగా మరొక